అందరికీ నమస్కారము. ఈ సంవత్సరము తిమ్మాపూర్ మండలానికి మనకు అవసరానికి దాదాపుగా ఒక 70 నుంచి 80 శాతం యూరియా ఇప్పటి వరకు రావడం జరిగింది. ఈ రోజు యూరియా వచ్చిందని తెలుసుకొని నుస్తులాపూర్ సొసైటీ యందు చాలా ఎత్తున రైతులు రావడం జరిగింది. అయితే వీళ్ళందరికీ సరిపోయడానికి ఇప్పుడున్న వరుసలో ఉన్న వాళ్ళకి లైన్లో ఇచ్చుకుంటూ ఇంకెవరైనా మిగిలిన వాళ్ళకు కూడా మళ్ళీ సాయంత్రం కానీ లేకపోతే తెప్పించి వాళ్ళందరికీ వచ్చేటట్టు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొరత అన్నది మనకి ఏంటంటే, పైనుంచి మాకున్న నాలెడ్జ్ ప్రకారము మనకు జిల్లాకు కేటాయించిన యూరియా పైనుంచి రావడం లేదు. పైనుంచి రావడానికి చాలా కారణాలు ఉండి ఉండొచ్చు. మనకేం తెలుస్తుందంటే యుద్ధాలు చేయబట్టి చైనా నుంచి, మనకు యుక్రెయిన్ నుంచి దాదాపుగా అన్నీ కూడా ఇంపోర్టెడ్ యూరియానే రావడం జరుగుతుంది. దానికి తోడుగా రామగుండం ఫ్యాక్టరీ కూడా మూతపడడం, ఇవన్నీ తోడే ఒకేసారి సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఏదైనా విధానం కానీ రైతులలో దొరకదు అనుకున్నప్పుడు రకరకాలుగా ప్రయత్నాలు చేసి అందరూ నిల్వ చేసుకోవడానికి కావచ్చు, అవసరానికి మించి వాడుకోవడం కావచ్చు కానీ చేస్తున్నారు. ఇవన్నీ కారణాలు కూడా.